Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరి ఖాతాల్లో కూడా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు జమ చేయబోతుందండి. సో డ్వాక్రా రుణమాఫీ డబ్బులు ఏ పథకం ద్వారా జమ చేస్తుంది అని చెప్తాను. అదేవిధంగా వీరికి సంబంధించి కొన్ని పథకాల డబ్బులు అయితే పడుతున్నాయండి. ఆ యొక్క పథకాలు కూడా ఏంటి, ఏ ఏ పథకాలు మీకు వస్తాయా లేవా అని కూడా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే కనుక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి అయితే పథకాల డబ్బులు అయితే పడుతున్నాయండి. ఆ యొక్క డబ్బులకు సంబంధించి వారికి అయితే తెలుస్తుంది. అదేవిధంగా ఇప్పుడు అప్లై చేసుకుంటే కనుక ఖచ్చితంగా వారికి అయితే డబ్బులు అయితే వస్తాయండి. అప్లై చేయలేనట్లయితే కనుక వారికి అయితే డబ్బులు అయితే పొందలేరండి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినప్పటికీ కూడా నేనైతే వీడియో చేసి మీకు అయితే తెలుపుతానండి. కాబట్టి ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే కనుక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ అయితే స్టార్ట్ చేద్దామండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలకు సంబంధించి చూసుకుంటే కనుక కేంద్ర ప్రభుత్వం ప్లస్ రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా సబ్సిడీ ద్వారా కొన్ని పథకాలు అయితే అమలు చేస్తున్నాయండి. దీంట్లోనే భాగంగా చూసుకుంటే కనుక కొన్ని పథకాల ద్వారా డ్వాక్రా మహిళల్ని ఆర్థికంగా ఆదుకునేందుకు ఇక్కడ కొన్ని సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చి అయితే ఉన్నారండి. ఈ సంక్షేమ పథకాల ద్వారా ఉచితంగా వీరు వ్యాపారం స్టార్ట్ చేసేందుకు వీరికైతే లోన్స్ అయితే కల్పిస్తున్నారండి. అదేవిధంగా బిజినెస్లు పెట్టుకునేందుకు అయితే లోన్స్ అయితే ఇస్తున్నారండి. సో వీరికి ఎక్విప్మెంట్ అంటే ఉచిత కుట్టు మిషన్లు కావచ్చు, ఫ్రీగా కంప్యూటర్లు కావచ్చు, అదేవిధంగా వీరికి కావాల్సినటువంటి సామాగ్రి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఫ్రీగా అయితే ఇస్తున్నారండి. కానీ ఇక్కడ డ్వాక్రా మహిళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆర్థికంగా ఎదగాలి అని ఆకాంక్ష ఉండే వారికి, అదేవిధంగా వారికి ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండే మహిళలు మినిమం డిగ్రీ ఎవరైతే చదువుకుని ఉంటారో వీరికైతే కల్పిస్తున్నారండి. ఇక అదేవిధంగా ఏజ్ లిమిట్ లేకుండా డ్వాక్రా మహిళలు వ్యాపారాలు చేసుకునే విధంగా వీరి చేత దుకాణాలు అయితే పెట్టిస్తున్నారండి. అంటే షాప్స్ అండి. సో ఇప్పుడు కిరాణా షాప్ అండి. కిరాణా షాప్ పెట్టుకోవాలనుకుంటే కనుక వీరికి డబ్బులు అవసరం అవుతాయండి. ఆ డబ్బులు వీరి దగ్గర అయితే ఉండవండి. ఈ డబ్బులను కూడా వారి యొక్క డ్వాక్రా అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ డ్వాక్రా అకౌంట్ నుంచే వారికి అయితే లోన్ అయితే ఇప్పించి వారికి ఈ దుకాణం పెట్టుకున్న తర్వాత దాంట్లో సామాన్లు కానీ, దాంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్కి కానీ, ఇక ఆ షాపుకు సంబంధించి తదితర అంశాలు అన్నిటిపైన కూడా వారితో మాట్లాడి వారికి చర్చించి లోన్ అయితే ఇప్పిస్తారండి. ఆ లోన్ ఇచ్చి దాంట్లో సబ్సిడీ ఇస్తారండి. దాని ద్వారా మనం వ్యాపారం పెట్టుకుని ఆర్థికంగా స్థిరపడేందుకు వారికి చేయూతనైతే ఇస్తారండి. ఇక్కడ ఎలాగ వ్యాపారాలు స్టార్ట్ చేసిన తర్వాత ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో సో వీరికి సంబంధించి అలా వదిలేకుండా ఆ వ్యాపారం అనేది సక్సెస్ అయ్యేంత వరకు కూడా వారికి ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయలు స్టైఫండ్ కింద వారి అకౌంట్లు అయితే జమ చేస్తారండి. సో ఈ విధంగా కూడా వాళ్ళని ఆర్థికంగా అయితే ఆదుకోవడం జరుగుతుంది. ఈ స్కీమ్స్ అనేవి కేంద్ర ప్రభుత్వం ప్లస్ రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా అమలు చేస్తున్నటువంటి పథకాలండి. ఇది లఖ్పతి దీదీ ఒకటైతే, దీదీ కా దుకాన్ పథకం అయితే ఒకటండి. ఈ యొక్క పథకాల ద్వారా వీరికైతే ఉచితంగా కంప్యూటర్లు అయితే ఇస్తారండి. సిఎస్సి సెంటర్లు పెట్టుకోవచ్చు, నెట్ సెంటర్లు పెట్టుకోవచ్చు. వీరైతే వీరికి ఉచితంగా కంప్యూటర్లు అయితే అందిస్తారండి. దీంతో పాటు ఇంకా ఉచితంగా కుట్టు మిషన్లు కూడా అందిస్తారండి. ఉచితంగా కుట్టు మిషన్లు ఇస్తారండి. కుట్టు మిషన్ అనేది మీకు ముందే వచ్చింది అనుకోండి, ముందే మీరు ఆ వర్క్ చేస్తున్నట్లయితే కనుక దాంట్లో ప్రావీణ్యం పొందడానికి మీకు కొత్త కుట్టు మిషన్ అయితే ఇస్తారు. ఒకవేళ కనుక మీ దగ్గర మీకు వర్క్ వచ్చు, ఆ వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నారు, ఆ షాప్ పెట్టుకోవాలనుకుంటున్నారు, అప్పుడు మీకు వీళ్ళు ఏం చేస్తారంటే ఒక కుట్టు మిషన్ అనేది ఇస్తారండి. పెద్ద కుట్టు మిషన్ను, కొత్త కుట్టు మిషన్ను ఇస్తారండి. దాని ద్వారా మీరు ఇంకా బాగా చేసుకోగలుగుతారు పని. ఈ రకంగా అయితే కుట్టు మిషన్లు కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరు మొత్తం నాకు వర్క్ రాదు, కుట్టు మిషన్ అంటే ఏంటో తెలియదు అలా అన్న వారికి కూడా ట్రైనింగ్ అయితే ఇస్తారండి. కుట్టు మిషన్ సంబంధించి ఎలా కుట్టాలి ఏంటని చెప్పేసి. ఆ తర్వాత వారికి అయితే కుట్టు మిషన్ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. సో మొత్తం మీద డ్వాక్రా మహిళలు చూసుకుంటే కనుక ఉపాధి నిమిత్తం చూసుకుంటే కనుక లోన్స్ ఇస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్లస్ రాష్ట్ర ప్రభుత్వం లోన్స్ ఇస్తున్నారు. అదేవిధంగా వారిని ఆర్థికంగా ఆదుకునేందుకు చాలా పథకాలు అయితే వచ్చి ఉన్నాయండి. మీరు దిగితే కనుక వర్క్ చేసుకుందాం దిగితే కనుక కంపల్సరీ మీకైతే ఈ యొక్క పథకాలన్నీ కూడా ఉపయోగపడతాయండి. ఇక అదేవిధంగా డ్వాక్రా మహిళలు చూసుకుంటే కనుక సంక్షేమ పథకాలు అయితే రాబోతున్నాయండి. సంక్షేమ పథకాల ద్వారా డబ్బులు కూడా రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా జమ చేయబోతుందండి. ఆ యొక్క పథకాలు ఏ పథకాలు అంటే ముందుగుండా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళకి బ్యాంకుల నుంచి లోన్ తీసుకున్న తర్వాత వారు అప్ టు పది లక్షల పైన వీరికైతే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో సున్నా వడ్డీ పథకం అయితే అమలు కాబోతుందండి. ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా నేరుగా వారు పది లక్షల పైన లోన్ అయితే తీసుకుంటూ ఉంటారండి. దానిపైన వడ్డీ అయితే ఉంటుందండి. ఆ వడ్డీకి రుణమాఫీ అయితే డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. ఆ వడ్డీ నిమిత్తం బ్యాంకులకి నేరుగా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఆ డబ్బులు అనేది డైరెక్ట్ వారి యొక్క బ్యాంకు ఖాతాలకైతే పడబోతున్నాయండి. సో ఈ విధంగా వడ్డీ మాఫీ చేస్తే కనుక వీరు అసలు తీసుకున్న అసలు కట్టేయచ్చు. ఇక్కడ డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం అయితే వర్క్ అవుతుందండి. కాబట్టి అందరికీ కూడా డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఇక ఇండి ఇండివిజువల్గా కేంద్ర ప్రభుత్వం ప్లస్ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలు చూసుకుంటే కనుక ఇక్కడ డ్వాక్రా మహిళకి కొత్త పథకాలు అయితే వచ్చినాయండి. ఇప్పుడు శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ అయితే తీసుకుంటున్నారండి. ఆ లోన్స్ పైన ఇంట్రెస్ట్ అనేది చాలా వరకు తగ్గించేశారండి. మీరు వీరు లోన్స్ తీసుకోవాలనుకుంటే కనుక మూడు లక్షల లోన్ తీసుకోవచ్చు శ్రీనిధి పథకం ద్వారా. సో ఎవరైతే కేటగిరీ బట్టి కూడా వారికి అయితే లోన్స్ అయితే ఇస్తారండి. కేటగిరీ బట్టి ఇంట్రెస్ట్ కూడా నిర్ణయించబడుతుంది. ఆ రకంగా మూడు లక్షల లోన్ తీసుకోవచ్చు. లేదంటే కనుక ఆ డ్వాక్రా గ్రూప్ నుండి గ్రూప్ సభ్యులు మొత్తం కూడా లోన్ తీసుకోవచ్చు. ఆ లోన్స్ అనేవి వారి యొక్క గ్రూపుల్ని విభజించి ఏబిసిడి కింద విభజించి ఎవరైతే బాగా కడుతున్నారో వారికి అయితే ఎక్కువ లోను, తక్కువ కడుతున్న వారు తక్కువ లోను ఇలాగా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అది శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ అయితే అందిస్తున్నారు. అవి కూడా మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఇక అదేవిధంగా ఇంట్రెస్ట్ కూడా తగ్గుతుంది. మీరు తీసుకున్నటువంటి లోన్ పైన ఇన్సూరెన్స్ అయితే చేస్తున్నారు. పొరపాటున మీరు కట్టలేని పరిస్థితిలో ఏర్పడితే మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఆ లోన్ ఆటోమేటిక్గా క్లోజ్ చేసుకుంటారండి బ్యాంక్ వాళ్ళు. ఇక అదేవిధంగా ఎవరైతే మహిళలు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికైతే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు అయితే అమలు అవుతున్నాయండి. ఈ రెండు పథకాలు కూడా పావలా ఇంట్రెస్ట్ పైన మీకైతే వర్క్ అవుతాయి. పావలా ఇంట్రెస్ట్ పైన లోన్ తీసుకుని మీరైతే తిరిగి కట్టేయచ్చు. ఈ రెండు పథకాలు కేంద్ర ప్రభుత్వం అమలు, రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేస్తుంది. రెండు పథకాలు కూడా చాలా మంచి పథకాలు, త్వరలో అయితే అమలు కాబోతున్నాయి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం అయితే తీసుకొస్తుందండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికైతే అమలు కాబోతుందండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, బిలో పవర్టీ లైన్లో ఉన్నటువంటి మహిళలు వీరి ఖాతాలో నేరుగా వైట్ రేషన్ కార్డు అంటే స్మార్ట్ రేషన్ కార్డు ఉంటే డ్వాక్రా మహిళకి నేరుగా బ్యాంకు ఖాతాలు అయితే పద్దెనిమిది వేలు అనేది సంవత్సరానికి అయితే జమ చేయబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క పథకం అనేది నేరుగా బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క పథకాన్ని కూడా తీసుకురావడం కొంచెం లేట్ అయితే అయింది. ఇప్పటికే ఇంకా పథకాన్ని అయితే తీసుకురాలేదు. కాకపోతే ఈ యొక్క ఫిబ్రవరి నెలలో అయితే ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడానికి అన్ని ఏర్పాట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందండి. ఈ యొక్క ఫిబ్రవరి నెల నుంచి డ్వాక్రా మహిళల ఖాతాలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. అయితే ఈ యొక్క పథకం ద్వారా రెండు విడతల్లో తొమ్మిది వేలు చొప్పున కానీ లేదంటే కనుక ఒకే విడతలో పద్దెనిమిది వేలు కానీ వేసే ఆలోచన అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందండి. ఎందుకంటే ఇండివిజువల్గా ప్రతి నెల పదిహేను వందలు వేసే స్కీమే కానీ అలా వేస్తే కనుక లేట్ అవుతుంది అని చెప్పేసి ఆలోచిస్తుంది. పారదర్శకత కోసం ఒకేసారి వేయడం కానీ లేదా రెండు విడతల్లో డబ్బులు వేయడం కానీ ఆలోచన అయితే చేస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం. నేరుగా మహిళల ఖాతాలో ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వాళ్ళని ఆర్థికంగా ఆదుకునేందుకు నేరుగా బిలో పవర్టీ లైన్లో ఉన్నటువంటి మహిళలందరి ఖాతాలో అయితే బ్యాంక్ ఖాతాలో అయితే డబ్బులు అయితే డీబీటీ సిస్టమ్ ద్వారా అయితే జమ చేయబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. త్వరలోనే అమలు కాబోతుందండి. ఇక దీని ద్వారా చూసుకుంటే కనుక మిగతా కొన్ని పథకాలు డ్వాక్రా మహిళలకైతే అమలయ్యేటువంటి పథకాలు ఉన్నాయండి. thalliki Vandanam పథకం కావచ్చు, ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, ఇలాంటి పథకాలన్నీ కూడా అమలవుతున్నాయండి. అవన్నీ కూడా ఇక్కడ thalliki Vandanam పథకం చూసుకుంటే కనుక రెండో విడతలో అయితే పడబోతాయండి. రెండో విడత అయితే రాబోతుంది. అందరికీ కూడా ఖాతాలో నేరుగా జమ కాబోతుందండి ఆ యొక్క పథకం కూడా. సో ఈ విధంగా ఈ పథకాలన్నీ కూడా డ్వాక్రా మహిళలు మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి రాబోతున్నాయండి.